నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, ఖమ్మం TV. ఓం శ్రీ స్వామియే నమః. శరణమయ్యప్ప. శ్రీ హరిద్వార్ భజన బృందం అయ్యప్ప పరివార దేవుళ్ళ భక్తి గీతాలు, అయ్యప్ప స్వాముల భజన నృత్యాలతో హరిసంధ్య నివాసం భక్తి పారవస్యంలో మునిగిపోయింది. కామంచికల్లు గురుస్వామి యాసరపు నాగేశ్వర స్వామి వేద మంత్రాల నడుమ చెరుకూరి హరికృష్ణ, సంధ్యారాణి దంపతులు అయ్యప్ప పూజ క్రతువులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అయ్యప్ప పరివార దేవతలకు ప్రత్యేక పూజలు, పడి పూజ, అయ్యప్ప నదీ జలాలు, నాణాలతో కనకాభిషేకం, అలంకరణ, ఊరేగింపు, జ్యోతి ప్రజ్వలన, మంగళహారతులు, ఆశీర్వచనం, అయ్యప్పలకు భిక్ష అత్యంత నియమనిష్టలతో జరిపించారు. కామంచికల్లు గురుస్వామి యాసరపు నాగేశ్వర స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాన్ని చెరుకూరి హరికృష్ణ, సంధ్యారాణి దంపతులు, క్షేత్ర సాయిదుర్గా దీక్షిత్, కర్నాటి రాంబాబు, భారతి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, గురుస్వామి నాగేశ్వరరావు శిష్య బృందం చిలుకలూరి కృష్ణ, అంజీ కృష్ణ, శ్రీనివాసరావు, రామకృష్ణ, సుందర్ స్వామి, వెంకటకృష్ణ తదితరులు పర్యవేక్షించారు.
పూజలు చేసే వేళ నిత్యము సేవలు చేద్దామురా, అభిషేకము చేద్దామురా. శ్రీ స్వామి, శ్రీ స్వామి. భక్తులను రక్షించు స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శ్రీ స్వామి, శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే అల్పార ప్రియనే, అల్పార ప్రియనే, అల్పార ప్రియనే.
మాకు కలిగింది పెట్టాము,
పెట్టాము, మాకు కలిగింది పెట్టాము, తృప్తిగా ఆరగించి మా కుటుంబాన్ని మనస్ఫూర్తిగా దీవించండి.
తృప్తిగా ఆరగించి మా కుటుంబాన్ని మనస్ఫూర్తిగా దీవించండి.
అయ్యరే పొన్నయ్యప్ప 12వ మెట్టు శరణ, 13వ మెట్టు శరణ పొన్నయ్యప్ప, 14వ మెట్టు శరణ పొన్నయ్యప్ప, అయ్యరే పొన్నయ్యప్ప, 18 శరణ పొన్నయ్యప్ప, అయ్యరే పొన్నయ్యప్ప.
సర్వభూతాదయాపరః సదానంద భోగనాథ సదానంద సర్వభూతదయాపరః రక్ష రక్ష మహాబాహు.